హాయ్ ఫ్రెండ్స్, పవర్ టిల్లర్ కొనాలనుకున్న వాళ్ళు, గుంటూరుకి దగ్గరలో ఉండోళ్ళు, గుంటూరు దగ్గరలో ఉండోళ్ళు ఈ అడ్రస్కి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ సెవెన్ హెచ్పి పవర్ టిల్లరు ఇరవై ఎనిమిది వేలు చెప్పాడు. టెన్ హెచ్పి పవర్ టిల్లరు నలభై మూడు వేలు చెప్పాడు. అన్ని రేట్లు కనుక్కొని వచ్చాను. ఇదిగో ఈ వాటర్ది, ఈ మోటార్, ఇది వాటర్ దాన్ని, ఇది తొమ్మిది వేలు ఒక రకం, పన్నెండు వేలు ఒక రకం చెప్పాడు హోండా కంపెనీ మోటార్ స్ప్రే చేసుకునే. అందుకని రైతులు గుంటూరుకి దగ్గరలో ఉండోళ్ళు ఈ అడ్రస్కి వెళ్ళేసి తెచ్చుకోండి. చౌకగా ఉన్నాయి రేట్లు, అవైలబుల్ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఆన్లైన్లో చెప్పేదానికన్నా నేను డైరెక్ట్గా వెళ్ళి కనుక్కున్నాను. అడ్రస్లు అందులో ఫోన్ నెంబర్లు అన్నీ ఉన్నాయి, వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని. అదొకటి. రైతు సోదరులు ఈ తోటలు వేయాలనుకుంటే ఎన్ఆర్జీసీ పథకం కింద మొత్తం ఇండియా మొత్తం ఫ్రెండ్స్ ఈ పథకం అమల్లో ఉంది. ఒక ఏపీయే కాదు, మొత్తం ఆల్ ఇండియా మొత్తం అమల్లో ఉంది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. ఇది ఆంధ్రప్రదేశ్ది. ఇది ప్రతి తోటకి ఇగో ఎన్ని మొక్కలు నాటాలి, ఎంత ఇస్తాను, ఎంత లోతు గుంత తీయాలి, ప్రతి సంవత్సరం ఎంత ఆదాయం వస్తుంది అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్, ఎన్ని సంవత్సరాలు సబ్సిడీ వస్తుంది, ఎంత వస్తుంది అని మొత్తం డీటెయిల్స్ అంతా ఇందులో ఉంది ఫ్రెండ్స్. ఈ తోటలు వేసుకొని అంతర పైర్లు వేయండి, లాభాలుగా చేకూర్చుకోండి. తైవాన్ జామ మొక్కలు వేస్తే నేను తైవాన్ జామ తోట వేసాను ఆల్రెడీ ఒక ఎకరం. నాకు సబ్సిడీ ఇప్పటికి ముప్పై ఐదు వేలు వచ్చినాయి. మూడు సంవత్సరాల మీద రెండు లక్షల సబ్సిడీ వస్తాయి ఫ్రెండ్స్ తైవాన్ జామ మొక్కలు వేసుకుంటే. అందుకే ఇది రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఇక్కడ ఇది రాసింది చూడండి ఫ్రెండ్స్. తైవాన్ జామ మొక్కలు రెండు లక్షల ఇరవై ఐదు వేలు నాలుగు వందల పన్నెండు పన్నెండు మూడు సంవత్సరాల మీద రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఆ ఇరవై ఐదు వేలు పోయినా మనకి రెండు లక్షల దాకా రావాలి పని కింద ఏదైనా కానీ. మొక్కలు నాటిన కింద వాటి కింద అన్నిటి కింద వేస్తారు. ఇదిగో ఇదిగో జామ, తైవాన్ జామ, మామిడి, జీడి మామిడి, నిమ్మ, బత్తాయి, చీని, జామ, తైవాన్ సపోటా, చింత, సీతాఫలం, దానిమ్మ, నేరేడి, ఆరెంజ్, జీరా, ఆపిల్ బేరి, గులాబీ తోట, మల్లె తోట, మునగ, పామాయిల్, డ్రాగన్ ఫ్రూట్స్. మల్లె తోట వేసుకుంటే మంచి లాభమే, కానీ చేసేవాళ్ళు ఉండాలి ఫ్రెండ్స్. ఇంట్లో అందరూ, ఇంట్లో పిల్లలు, ఫ్యామిలీ అందరం వెళ్ళి చేసుకుంటే గులాబీ తోటలో మంచి లాభమే. ఇదిగో ఇది ముందు బూస్టింగ్ తెప్పించాను, తెగ చూపిస్తున్నారు కాబట్టి ఆన్లైన్లో తెప్పించాను. చూద్దాం దీని పనితీరు.